ప్రకృతి ప్రేమికుడు, పచ్చదనం అంటే ఆయనకు ప్రాణం. ఇంటి చుట్టూ పచ్చని చెట్ల మధ్య ఆహ్లాదంగా జీవనం సాగిస్తున్న విశ్రాంత ప్రభుత్వ ఉద్యోగి అందే జీవన్ రావు వృక్ష శాస్త్రంపై ఉన్న మక్కువతో తన ఇంటి చుట్టూ పచ్చని చెట్లను పెంచారు. తన కారు షెడ్డు పచ్చని తీగజాతి మొక్కలతో నిర్మించారు. తాను సేద తీరేందుకు పచ్చదనంతో నిండిపోయిన ఓ బాల్కనీని తయారు చేసుకున్నారు. అక్కడ ఎంత ఎండలోనైనా హాయిగా సేద తీరే పార్క్ లాగా కనిపిస్తుంది. ఇదే ఆయన ఆరోగ్య రహస్యమని జీవన్ రావు తెలిపారు.
నేను ప్రతిరోజు 3 నుండి 4 గంటలు మొక్కలకు నీరు పోస్తూ, వాటికి అవసరమైనటువంటి తీగలు ఎక్స్ట్రా ఉన్నటువంటి ఆ కొమ్మలను తీసివేస్తూ, ఎండిపోయిన ఆకులను తీసివేస్తూ, ఈ మొత్తం ఇంటి వాతావరణం అంతా నందనవనంగా ఉంచడానికి ప్రయత్నం చేస్తున్నాను.
నిజామాబాద్ జిల్లా కేంద్రంలోని వినాయక్ నగర్ న్యూ హౌసింగ్ బోర్డ్ కాలనీలో అందే జీవన్ రావు నివాసం ఉంటున్నారు. ఆయన జిల్లా ఇంటర్ విద్యాధికారిగా 2014లో పదవి విరమణ పొందారు. అయితే అందే జీవన్ రావు మొదట వృక్షశాస్త్రం బోధించేవారు. తన ముగ్గురు పిల్లలు ఉన్నత చదువులు చదివి మంచి ఉద్యోగాల్లో స్థిరపడ్డారు. పదవి విరమణ పొందిన తర్వాత జీవన్ రావు తన ఇంటి పరిసరాలను రకరకాల మొక్కలతో నందనవనంగా తీర్చిదిద్దారు. ఇంటి చుట్టూ జామ, అరటి, కొబ్బరి, మామిడి, అల్ల నేరేడు, కూరగాయల మొక్కలు, షోకేష్ మొక్కలు, తీగజాతి మొక్కలు ఇలా రకరకాల మొక్కలు పెంచారు. ప్రతిరోజు సుమారు 3 నుంచి 4 గంటల పాటు ఆయన వాటికి నీరు పోయడం, మొక్కల వద్ద ఉన్న కలుపు మొక్కలను తీయడం, కావాల్సిన ఎరువులను అందించడం చేస్తుంటానని అందే జీవన్ రావు చెప్తున్నారు.
నేను ప్రతిరోజు 3 నుండి 4 గంటలు మొక్కలకు నీరు పోస్తూ, వాటికి అవసరమైనటువంటి తీగలు ఎక్స్ట్రా ఉన్నటువంటి ఆ కొమ్మలను తీసివేస్తూ, ఎండిపోయిన ఆకులను తీసివేస్తూ, ఈ మొత్తం ఇంటి వాతావరణం అంతా నందనవనంగా ఉంచడానికి ప్రయత్నం చేస్తున్నాను. నేను ఇప్పుడు ప్రత్యేకంగా వ్యాయామము, నడక చేయాల్సిన అవసరం లేకుండా ఇంట్లోనే ఈ మొక్కలకు అనేక రకాలైనటువంటి పనులు చేస్తూ ఆరోగ్యంగా ఉండడానికి ప్రయత్నం చేస్తున్నాను. ఇంతవరకు నాకు ఎలాంటి వ్యాధులు, ఈ బీపీ, షుగర్ లాంటి వ్యాధులు ఇంతవరకు రాలేదు. నేనేమనుకుంటున్నా అంటే మొక్కలకు నేను చేసేటువంటి పనుల వలన ఈ రకంగా ఆరోగ్యంగా ఉంటున్నాను అనేటువంటిది నా యొక్క అభిప్రాయము. ఇంకొక ప్రత్యేకత ఏంటంటే ఇంటి చుట్టూ రకరకాల మొక్కలు ఉండడం వలన వేరే ఇండ్లకి మాకు కనీసంగా 3 నుండి 4 డిగ్రీల సెంటీగ్రేడ్ ఉష్ణోగ్రత తక్కువగా ఉంటుంది. అందుకే ఈ ఎండాకాలంలో ఉష్ణోగ్రత తక్కువగా ఉండడం వలన చాలా బాగా ఉంటుంది. ఇంకోటి స్వచ్ఛమైన గాలి, మామిడి, అల్లనేరేడు, అయిన తర్వాత వేప ఇలాంటి మొక్కలు ఉండడం వలన ఏ రకమైనటువంటి వ్యాధులు రాకుండా స్వచ్ఛమైన గాలి పీలుస్తూ ఆనందంగా ఆరోగ్యంగా ఉంటున్నారు. పండ్ల మొక్కలు అల్లనేరేడు, జామ, అరటి ఇలాంటి పండ్ల మొక్కలు, అయిన తర్వాత కూరగాయల మొక్కలు దొండ, శనంగి ఇలాంటి మొక్కలు పెంచుతున్నాను. అయిన తర్వాత ఆకుకూరలు కూడా పెంచుతున్నాను నేను. అలంకరణ మొక్కలను నేను తీసుకొచ్చి ఇక్కడ పెంచుతున్నాను. ఈ అలంకరణ మొక్కలు ఏవి కూడా నేను కొనలేదు, వాటి యొక్క స్టెమ్ కటింగ్స్ని తీసుకొచ్చి వాటిని పెంచుతున్నాను. అయితే మొక్కలకి నేను ఈ సహజ సిద్ధంగా ఏర్పడినటువంటి ఎరువునే వాడతాను. ఎండిపోయినటువంటి ఆకులను తీసి గోతిలో పెట్టేసి వాటి కుళ్ళిపోయిన తర్వాత అదే ఎరువుగా మారుతుంది. ఆ ఎరువునే మళ్ళీ వీటికి ఉపయోగిస్తాను. కాబట్టి ఏ రకమైన రసాయన ఎరువులను నేను వాడను. ప్రకృతి సిద్ధంగా ఏర్పడినటువంటి కంపోస్ట్ ఎరువునే వీటికి వాడతాను.